తెలంగాణ రాష్ట్రంలో ప్రసిద్ధ శైవక్షేత్రాలు ఎన్నో ఉన్నాయి. ముఖ్యంగా కాకతీయుల కాలంలో నిర్మించిన శైవక్షేత్రాలు నేటికీ దేదీప్యమానంగా వెలుగొందుతున్నాయి. అటువంటి శైవక్షేత్రాలలో కొత్తకొండ వీరభద్రస్వామి దేవాలయం ఒకటి. ఈ ఆలయ చరిత్ర ఏంటి, విశేషాలు ఏంటి అనేది ప్రస్తుతం మనం ఆలయ ముఖ్య అర్చకులు రాంబాబు గారితో మాట్లాడి తెలుసుకుందాం. ఈ ఆలయానికి సంబంధించిన చరిత్ర ఏంటి, ఎప్పుడు ఈ ఆలయాన్ని నిర్మించారు?
బలిజరాజులు కొండపైన పరిపాలించే సమయము పద్నాలుగు శకంలో ఇక్కడ ఈ ఆలయ కొత్తకొండ కిందున్న ఆలయ చరిత్ర ప్రకారంగా కుమ్మరోళ్ళు కొండపైకి పోదామని వారు కట్టెలు కొట్టుకొచ్చుకుందామని ఉల్లిగడ్డ దాబేర కట్టుకొని నుండి రావడం జరిగినది. అక్కడ దేవుడు వాళ్లకు కనిపించడం జరిగినది. అంటే వాళ్ళు బండ్ల నిండా కర్రలన్నీ కొట్టుకొని మెలిగేసరికి అందులో రాత్రి అయింది. అక్కడ వారు ఆ రాత్రి అవుట్ల అక్కడే నిద్ర చేయడం జరిగినది. నిద్ర చేస్తే వారికి స్వప్నములు అంటే నిద్రలో వీరన్న కనిపించి నన్ను కొండపై నుండి కింద మామయ్య దేవత ఆలయం ఉంటుంది, అక్కడ నన్ను ప్రతిష్ఠ చేయండి, నేను భక్తుల దర్శన భాగ్యాన్ని పొందాలి అని వీరభద్రస్వామి నిద్రలో చెప్పినని వాళ్ళందరూ మళ్ళీ తిరిగి గ్రామాలకు పోయి వాళ్ళు అందరూ కుటుంబ సమేతంగా వచ్చి కొత్తకొండ ఈరన్నను ఆ యొక్క మేదరి వాళ్ళు తయారు చేసినటువంటి ఎదటి గుమ్మి కంక బొంగుతో తయారు చేసిన గుమ్మిలో ఈరన్నను పెట్టి అక్కడ నుండి తోయటం జరిగింది, కిందికి నెట్టడం జరిగినది. మళ్ళీ వాళ్ళంతా పైనుండి కిందికి వచ్చి వీరన్నను ఆ గుమ్మిలో చూసేసరికి కాలు చిన్నగా విరిగిందని కుంటి వీరన్న కొత్తకొండ వీరన్న అని మొక్కుకుంటూ అక్కడి నుంచి వీరభద్ర శరభ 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 అనుకుంటూ తీసుకొచ్చి వచ్చి అక్కడ కొండ కింద ఆరాధ్యుల వారి ఆశ్రమం ఉంటుంది. పండిత మరియు మల్లికార్జున సిద్ధాంతి వారు కోవాట్ల గురువు, వైశ్యుల గురువు, వాళ్ళు ఆరాధ్యులు కాబట్టి వారిని సంప్రదించి వెనకట కుమ్మరులు ఆ కుమ్మరి యొక్క చెప్పిన ప్రకారంగా ఆ దేవుని ఇక్కడ వీరన్నను ప్రతిష్ఠించిండు. అప్పటి నుండి ఇప్పటి వరకు kothakonda jatara కొనసాగడం జరుగుతున్నది.
అప్పటి నుంచి ఇప్పటి వరకు kothakonda jatara జరుగుతుంది అంటున్నారు కదా. ఈ కుమ్మరులే అంటే ప్రతి సంవత్సరం అదే కుమ్మరులు అదే ఎడ్ల బండ్లతోటి వచ్చి ఇక్కడ జాతర నిర్వహిస్తారా?
కుమ్మరి వాళ్ళు వాళ్ళ గ్రామాల నుండి కొత్తకొండకు వచ్చి వారు ఇక్కడ ఒక రెండు రోజులు ఉండి వాళ్ళు పద్నాలుగో తారీఖు రోజు అంటే ప్రతి సంవత్సరం ఒకసారి పదమూడు వస్తుంది భోగి, ఒకసారి పద్నాలుగు వస్తుంది ఈ యొక్క పుణ్యకాలం ప్రకారంగా, ఉత్తరాయణ పుణ్యకాలం ప్రకారంగా. ఆ ప్రకారంగా వచ్చే సమయంలో వాళ్ళు వాళ్ళ ఇంటికాంచే వరి బియ్యాన్ని తీసుకొని వచ్చి కొత్త కుండ తెచ్చి ఆ కుండలో వరి బియ్యము బెల్లం వేసి అన్నం వండి, బెల్లం పువ్వు అంటారు ఇప్పుడు అందరికీ అర్థం కావాలంటే పాయ పాయసం అని కూడా అంటారు. ఆ బెల్లం పువ్వు వండి ఆ కుండనంతా పసుపుతోటి కుదిర్చి మరియు దానికి బంతిపూల దండగట్టి మీద గండ జీలికలతో, అంటే గండ జీలిక అంటే తెలుసు అందరికీ, అఖండ దీపాన్ని వెలిగించి నెత్తిలో పెట్టుకొని కుమ్మరులు గుడి చుట్టూ తిరిగి దేవునికి దండం పెట్టి అక్కడ వీరబోనం ఉంటుంది గుడి ముందు, ఆ వీరబోనం దగ్గర కుండని పెట్టి దేవునికి నైవేద్యం పెట్టి కుమ్మరులందరూ సమిష్టిగా బాజా భజంత్రులతోటి దేవాలయ అధికారులు మరియు ప్రజాపతులు అందరి భక్తులతో తండోపతండాలుగా ఆ వీరబోనం ఎత్తుకొని వాళ్ళ బండ్లు వెనుక ఎడ్ల బండ్లతోటి సవారు కచ్చరాలు గుడి చుట్టూ ఒక ప్రదక్షిణ చేసి దండం పెట్టుకొని ఆ వీరబోనాన్ని పట్టుకొని లోపలికి వస్తారు. నైవేద్యం పెట్టి దేవుని దర్శించుకొని వాళ్ళు పోయినాకనే భక్తుల బండ్లన్నీ తిరగడం జరుగుతున్నది.
ప్రతి సంవత్సరం జాతరకు ఎంతమంది వస్తారు? ఎంతమంది భక్తులు?
దాదాపు నాకు తెలిసిన ప్రకారంగా ఈ చరిత్ర అనుసంధానంగా లక్షల లక్ష నుండి మొన్నటి చరిత్రలో దాదాపు ఆరు లక్షల మంది దాకా రావడం జరిగినది.
ఒక మన తెలంగాణ ప్రాంతం నుంచే వస్తారా, ఇతర ప్రాంతాల నుంచి కూడా స్వామివారిని దర్శించుకోవడానికి?
ఈ దేవుని విశిష్టత చరిత్ర ప్రకారంగా ఈ గుడికి ఎవరన్నా వచ్చి దండం పెట్టుకుంటే వాళ్ళు దండానికి అనుగుణంగా ఏదైనా కోరిన కోరిన కోరుకుంటా కోరిక నెరవేరుతుంది. ఆ నెరవేరిన ప్రకారంగా మనం ఏంటంటే ఇప్పుడున్న మానవ జీవితం లోపల పిల్లలు చదువు కావాలి, చదువు అయినాక ఉద్యోగం, జీవన విధానంలో బతుకుతందుకు, ఆ ఉద్యోగం అయినాక వాళ్ళకు పెళ్ళిళ్ళు, పిల్లలు ఇవన్నీ ఉంటాయి సమాజంలో ఈ మానవ జీవితంలో. కాబట్టి సుదూరంగా కూడా ఈ దేవాలయ భక్తులు సనాతనంగా ఉన్న వాళ్ళ పిల్లలు అమెరికా వేయండు, న్యూజిలాండ్ వేయండు, స్విట్జర్లాండ్ వేయండు, బాంబాయి వేయండు, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, ఇతర ఏ దేశాలు ఉన్నా కూడా ఈ సంవత్సరానికి ఒకటేసారి జాతర కాబట్టి వాళ్ళ ఇంటి తరపున ఎవరో ఒకరు వచ్చి కొత్తకొండ ఈరన్నకు వారు మొక్కిన ప్రకారంగా మొక్కులను ఒప్పచెప్పి దర్శించుకొని అప్పటి నుండి ఇప్పటి వరకు వెళ్ళటం జరుగుతున్నది.
కొత్తకొండ అంటే kothakonda jatara అంటే ముఖ్యంగా అంటే మీరు అన్నారు ఇందాక ఉల్లిగడ్డ దామెర, అలాగే కడిపికొండ, ఆ ఆ గ్రామాల వాళ్ళు ఇప్పటికీ వస్తారు.
కడిపికొండ ఆ గ్రామాల వాళ్ళు పద్నాలుగు వందల దేవుని ఎప్పుడైతే కొనపని తెచ్చి ఇక్కడ ప్రతిష్ఠించారో అప్పటి నుండి ఇప్పటి వాళ్ళ వాళ్ళ సనాతన ఆచారంగా వాళ్ళ వంశ నుండి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ మొత్తం రెండు గ్రామాల కుమ్మరి వాళ్ళు అంటే దాదాపు ఒక రెండు వందల మంది ఇప్పటికి కూడా కొత్తకొండకు వచ్చి ఇక్కడ రెండు రోజులు ఉండి ఆ యొక్క మొక్కులను వాళ్ళు తాతల ముత్తాల నుండి ఎలా కొనసాగించడో వారు కూడా ఇప్పటికీ అదే విధంగా కొనసాగించడం జరుగుతుంది.
వీరభద్ర స్వామికి గండ దీపాన్ని ఎందుకు పెడతారు?
ఇప్పుడు మనకి ఏదన్నా ఆపద వస్తుంది అంటే గండాలు అంటే బండి మీద పోతుంటాము, చిన్నగా యాక్సిడెంట్ లేకుంటే అలాంటిది ఏదైనా త్రుటిలో తప్పినా కూడా ఆ దేవుడు చేయబట్టే మనం బతికినాము, బట్టగట్టినామని పాత పద్ధతి ప్రకారంగా పల్లెటూరు భాష ప్రకారంగా అనుకోవడం జరుగుతుంది. అరే నీ గండం మీద గండ చిలకలు దేవునికి నూనె పోయిరా దీపం పెట్టరా అని సనాతన పెద్దవాళ్ళు ముసలి వాళ్ళు మన వెనకటి ప్రకారంగా ఆ గండ చిలుకలో నూనె పోతే ఆ నూనె ఎట్లయితే కరుగుతుందో మన గండం కూడా అదే తొలగిపోతుంది. అఖండ దీపం లెక్క ఉంటాం, ఎప్పటికీ వెలుగు లెక్క ఉంటాం మనం అనేది నమ్మక భక్తులకు.
ఇక్కడ ఇంకో విశేషం విన్నాను, రాచ గుమ్మడికాయను స్వామివారికి నైవేద్యంగా సమర్పిస్తారని. ఎందుకు గుమ్మడికాయలను నైవేద్యంగా?
ఈ కొత్తకొండ వీరన్న చరిత్ర ప్రకారంగా నాకు తెలిసిన విషయాన్ని ఏమంటే ఈ వీరభద్రస్వామి అప్పుడు పరమేశ్వరుడి యొక్క జటాజుటం నుండి ఉద్భవించిండనే సనాతన చరిత్ర. ఆ ఉద్భవించుడు కారణం ఏంటంటే దక్షుడు అహంకారి రాజు దేవతలకు. అతను ఒక పరమేశ్వరుడు ఉంటే అతనికి ఇష్టం లేదు, అల్లుడు శివుడు. ఆ పార్వతీదేవి ఇష్టముండి ఆయనను ప్రేమించి పెళ్లి చేసుకున్న శివుణ్ణి. ఈ పార్వతీదేవి దక్షునికి బిడ్డ కాబట్టి ఇతన్ని అవమానపరచాలనే అహంకారం కొద్ది ఒక దక్షయజ్ఞాన్ని పెడతాడు దక్షుడు. ఆ యజ్ఞాన్ని తనకి రమ్మని పిలువడు. పిలవకపోతే అతని బిడ్డ పార్వతీదేవి, నాయన పరమేశ్వర, నా తండ్రి యాగం చేస్తుండు, మనం పిలువ పిలవకుండా పోవాలి, నువ్వు అల్లునివి నేను బిడ్డను, మనం పిలుచుడేంది, మందినైతే పిలవాలి నాన్నగారు, ఆ పనులలో ఈ యొక్క నిమగ్నమై మర్చిపోయినట్టున్నాడని చెప్తుంది. లేదు లేదు, నేను పిలువని పేరంటే నీకు రాను, మీ తండ్రి కాబట్టి నువ్వు పో, పోతే మాత్రం అక్కడ నీకు ఇలాంటి ఇబ్బంది జరిగితే మాత్రము మళ్ళీ తిరిగి రావద్దు అంటాడు శంకరుడు. అయితే అక్కడ అతను పార్వతీదేవుడు ఓడితోటే పార్వతీదేవిని అవమానపరుస్తారు అక్కడ అందరూ, ఆ యజ్ఞం దగ్గర అందరు దేవతల ముంగట. నా యొక్క భర్త చెప్పినా కూడా నేను ఆయన ఆజ్ఞను జవదాటి ఈ యాగానికి రావడం జరిగినది, నేను మళ్ళా తిరిగి ఎట్లా పోవాలని ఆమె అక్కడ జరిగే ఆ హోమగుండంలో దునికి అక్కడ ఆత్మాహుతి చేసుకుంటుంది. చేసుకుంటే వెంటనే పరమేశ్వరుడు ఆ జప సంధ్యాదిలో కూర్చుంటే తెలుస్తుంది అతనికి అక్కడ ఆమె అగ్నిలో దూకిందని. అప్పుడు అతను శివతాండం వేసి ఉగ్ర రూపంతో ఒక జడం తీసి ఇట్లా నేల కొడుతుతోటే వీరభద్రుడు పుడతాడు. నాయన నన్ను ఎందుకు జన్మనిచ్చడం అని చెప్తే అక్కడ నీ తల్లి అగ్నిలో దూకింది, ఆ దక్షయజ్ఞాన్ని అంతా విధ్వంసం ధ్వంసం చేసే దక్షుని తలను సంహరించు, మన పార్వతి ఎక్కడైతే దొరికిందో అక్కడ అగ్నిని పట్టుకొని నా దగ్గరికి రా అని చెప్తాడు శంకరుడు. ఆ ఆజ్ఞ ప్రకారంగా ఆ దక్షుని సంహరించి వీరభద్రుడు తిరిగి పరమేశ్వరుని పాదాల చెంతకొచ్చి నమస్కరించి, నీ యొక్క చెప్పిన ప్రకారంగా నా కోరిక ఆజ్ఞ నెరవేరింది కాబట్టి తండ్రి నేను ఏం చేయాలని అడుగుతాడు. మళ్ళీ ఆ అడిగిన ప్రకారంగా వీరభద్రుడు ఆ పార్వతీదేవిని మళ్ళీ ఆ కమలంలోకి నీళ్లు చల్లి అతనికి మళ్ళీ ఆ యొక్క మొత్తము పర్వతాలు అంటే ఇప్పుడు పన్నెండు శక్తిపీఠాలలో ఉన్న అమ్మవారు రూపేణ ఈ పరమేశ్వరుడు, అప్పుడు పార్వతి అగ్నిలో దూకింది కాబట్టి అవే శక్తిపీఠాలుగా విరాజిల్లుతున్నాయి. ఇప్పుడు
అంటే మనం గుమ్మడికాయ, రాచ గుమ్మడికాయను ఎందుకు మనం నైవేద్యం?
ఆ రాచగుమ్మడికాయ దక్షుడిని అప్పుడు సంహరించింది కాబట్టి మరి ప్రతి సంవత్సరము ఈ బ్రహ్మోత్సవాలు జరుగుతా అంటే ఇప్పుడు మన ఇంటిలో ఏదైనా పెళ్ళైందో పది మంది నిమిత్తం వారందరికీ భోజన సౌకర్యాన్ని వినియోగించాం. వీరభద్రుని జాతర అయితే కూడా భక్తులు దర్శనానికి వస్తారు కాబట్టి భగవంతుడు వెనకట చరిత్ర ప్రకారంగా కత్తితోటి కటకంతోటి ఆ దక్షుని తలను సంహరించింది కాబట్టి ఆ కత్తికి మనము బలి ఇవ్వాలంటే మన ఇంటికాడ మనమే గుమ్మడికాయను కొడతాం. ఏదైనా ఇల్లు కట్టుకున్నా ఏదైనా గ్రహాలు బాగా లేకున్నా కూడా మనం పలగొడతాం గుమ్మడికాయను. కానీ ఈ కొత్తకోట వీరభద్రస్వామి దేవాలయంలో గుమ్మడికాయ పలగొట్టుడు అనేది ఉండదు. అక్కడ పెట్టి దండం పెడతాం. అంటే వీరభద్రుడే ఆ కత్తితోటి కొట్టుకుంటాడనే భక్తుల ప్రగాఢ విశ్వాస నమ్మకము. ఆ నమ్మక ప్రకారంగానే ఆ కూష్మాండాన్ని ఆ గుమ్మడికాయను నెత్తిపై పెట్టుకుని గుడిచుడు ప్రదక్షిణ చేసి ఆ దేవుని పాదాల కాడ పెట్టి దండం పెట్టుకుంటారు. మా కష్టము అన్నీ పోవాలి, బాధలు పోవాలి, నరపీడ పోవాలి, గ్రహాలన్నీ తొలగిపోవాలి, శత్రు బాధలు పోవాలి, సకల శత్రు బాధలన్నీ తొలగిపోవాలని వీరభద్రునికి నమస్కరిస్తారు.
ఎన్ని వందల సంవత్సరాలు అవుతుంది ఈ ఆలయాన్ని నిర్మించి
పద్నాలుగు వందల క్రీస్తు శకంలోనేమో బల్జరాలు పరిపాలించేది. తర్వాత ఇక్కడి యొక్క ఆ చరిత్ర అనుసంధానంగా ఇప్పటికీ దాదాపు నాకు తెలిసి నేను ఒక ముప్పై సంవత్సరాల నుండి దేవాలయంలో పనిచేయటం జరుగుతుంది. మా తాతలు ముత్తాతలు, మా మామలు, మా మామ వాళ్ళ తండ్రి, అంటే నేను ఈ దేవాలయంలో నాకు తెలిసిన విధంగా సనాతన ఆచార ప్రకారంగానే మొక్కుబడులు పెద్దలు ఏదైతే మొక్కుతారో ఈ దేవునికి ఇప్పటి కూడా పిల్లలందరూ మొక్కులను చెల్లించి కోరిన కోరికలు నెరవేరుతున్నాయి కొత్తకొండలో.
ఎటువంటి కోరికలు స్వామివారిని దర్శించుకుంటే నెరవేరుతాయని బాగా నమ్ముతారు భక్తులు?
ఇప్పుడు వీరభద్రుడికి ఇక్కడ చరిత్ర ప్రకారంగా కొత్తకొండకు వస్తే మనము దండం పెట్టుకుంటే దేవస్థానాల దగ్గర నిలబడి భక్తులు వాళ్ళకు ఏదైనా కోరిక అంటే ఇప్పుడు మనము పిల్లలు బాగుండాలి, చదువుకోవాలి, పెళ్ళిళ్ళు కావాలి, సంతానం కావాలి అంటే ఇక్కడ ఏది అనుకున్నా ఉద్యోగం రావాలి, ఉన్నతంగా స్థిరపడాలి అంటే ఇక్కడ ఏ మొక్కులు ఉంటాయంటే మనం భక్తులు ఎవరైతే ఏది కోరుకుంటారో వాళ్ళు కోరిన మొక్కును నెరవేరినాక కోరమీసం అంటే ఎవరు కానీ మన మానవ జీవితం లోపల జర కొంచెం స్టాండర్డ్గా కానీ ఆర్థికంగా నిలదొక్కున్నాక నన్ను మించిన లేరు అన్నట్టు అప్పుడు వెనకట మీసాల మీద చేసిట్టు తిప్పేది. అయితే ఆ కోరిక నెరవేరినాక వీరభద్రుని కోర మీసాలు ఉంటాయి కాబట్టి మీసాన్ని శక్తి కొలది అంటే ఈ సిల్వర్ మీసం కానీ భక్తి గురించి వెండి మీసం కానీ బంగారు మీసాలు సమర్పించారు భక్తులు.
కొత్తకొండ ఆలయ అభివృద్ధి కోసం ఇప్పుడు ఏం పనులు జరుగుతాయి?
ఇప్పుడు ఇదంతా వెనకట చరిత్ర నుండి దేవాలయ అర్చకులు పూజలు చేసుకున్న భక్తుల ద్వారా ఎవరైతే ఏదైనా కోరిన మొక్కులు వారికి నెరవేరుతాయో నెరవేరినాక ఉన్నతంగా వ్యాపారితే వీటికి వైశ్యులు ఎక్కువ వస్తారు. భక్తి భావంతో వారు అభిషేకాలు, కోడె కట్టేసుట, స్వామి అమ్మవారి కుంకుమార్చన ఇవన్నీ చేస్తారు కాబట్టి అడగంగానే ఆలయంలో ఇప్పటి వరకు భక్తుల ద్వారానే అభివృద్ధి జరగటం జరిగినది. ఇక ముందు ఇప్పుడున్న ప్రభుత్వ పరంగా ఎన్నో దేవాలయాలకు వారు వాగ్దానాలు చేయడం జరుగుతున్నది. మరి మా కొత్తకొండకు కూడా ఏదైనా అభివృద్ధి చేస్తారనే ఆలోచన విధానంతో మేము ఉండటం జరిగింది.
ఇక్కడ కోనేరుల విశేషం గురించి
ఇప్పుడు కొండపైన ఏడు కోనేరులు ఉంటాయి. అక్కడ ఎప్పటికీ నీళ్లు ఉంటాయి. ఆ కోనేరులో ఎవరు పోసినవి కావు, ఎవరు తీద్దామంటే తీసేటివి కావు. స్వచ్ఛంగా పాల లెక్క ఇప్పటికి కూడా పైన ఉంటుంది, విశాలమైన జాగ ఉంటుంది. ఎందుకంటే ఈ దేవుడు వెనకట మీద ఉండే దేవుడు ఎప్పుడు కానీ మనందరితోటి కలిసినట్టు ఉండకుండా కొండపైన ఉంటే మాత్రం ఇంకా పవర్ఫుల్ బాగుంటుంది, భక్తుల కోరికలు ఇంకా బాగా నెరవేరుతాయి అనే నానుడి. ఇప్పుడు అంటే మన కొండగట్టు కానీ యాదగిరిగుట్ట కానీ ఇదంతా అభివృద్ధి చెందుతుంది అంటే ఇవాళ కొండలపైన ఉంటేనే అభివృద్ధి బాగా చెందుతుంది. అంటే ఈ మానవ జీవితంలో కూడా కలిసిమెలిసి అన్నీ ఉంటాయి మానవునికి కావాల్సినవి. ఎందుకంటే ఈ చెడు అంటూ ముట్టు ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఇవన్నిటినీ కాదనకుండా తెలియకుండా రావడం జరుగుతుంది ఇక్కడ. అదే కొండపై కంటే భక్తి ఉంటేనే, భగవంతుని దర్శనం ఉంటేనే పోగలుగుతారు, అందరూ పోలేరు.
ఇప్పుడు కొండపైన కూడా అభివృద్ధి ఏదైనా జరుగుతుందా? ఏమైనా అటు
కొండపైన శివాలయం ఉంది, ఆ శివాలయాన్ని పునరుద్ధరణ చేయాలి. తర్వాత వీరభద్రుడు అక్కడ వెలిసిండు కాబట్టి అక్కడ ఒకటి శంకరుడు పార్వతి తల్లిదండ్రి ఇతని కాబట్టి ఆ విగ్రహాలు పెట్టి అక్కడ ఒక నాగలోకము నాగపట్టిక పెట్టి భక్తులకు ఆహ్లాదకరంగా ఉండే విధంగా పర్యాటక శాఖ విధంగా అభివృద్ధి చెంది ఆ ఏడు కోణాలను కూడా శుచి శుభ్రత ఉండే విధంగా భక్తులకు కనువిందుగా కనిపించే విధంగా ఉంచి అభివృద్ధి చేయాలని ఈ దేవాలయ ముఖ్యాంశంగా మేము కోరుకోవడం జరుగుతుంది. భక్తులు కూడా అధిక సంఖ్యలో రావడం జరుగుతుంది ఈ దేవాలయానికి.
ఇవి కొత్తకొండ ఆలయ విశేషాలు. కొత్తకొండ ఆలయంలో కోరమీసాలు సమర్పిస్తే కోరిన కోరికలను తీరుస్తాడు వీరభద్రస్వామి. గండాలను బాపితే గండదీపం పెడతారు ఇక్కడికి వచ్చే భక్తులు. అంతేకాదు, అత్యంత భక్తిభావంతో రాచగుమ్మడికాయలను నైవేద్యంగా సమర్పిస్తారు. తెలంగాణ రాష్ట్రం నుండే కాకుండా ఇతర రాష్ట్రాల నుండి కూడా భక్తులు విశేషంగా కొత్తకొండ వీరభద్ర స్వామిని దర్శించుకుంటున్నారు. ఈ ఆలయ విశేషాలు తెలుసుకున్నాం కదా. మరొక ఆలయ విశేషంతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు.